అధికారంలో ఉన్న రోజులు రాజకీయాలు బలేగా కనిపిస్తాయి మన ఏం చేసినా అవుతుంది కానీ సంక్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు ఓటమి ఎదురైనప్పుడు మాత్రం ఇబ్బందికరమే ఇప్పుడు వైసీపీ నేతలది అదే పరిస్థితి ప్రత్యామ్నాయం లేక చాలా మంది రాజకీయాల నుంచి నిష్క్రమిస్తున్నట్లు ప్రకటిస్తున్నారు వైసీపీ క్లిష్ట పరిస్థితిలో ఉంది ఆ పార్టీ నుంచి పెద్ద ఎత్తున నేతలు నిష్క్రమిస్తున్నారు ఎన్నికల్లో ఓటమితో ఆ పార్టీకి భవిష్యత్తు లేదనుకుంటున్న వారు గుడ్ బై చెప్తున్నారు అయితే ఈ క్రమంలో చాలా మంది రాజకీయాలకు గుడ్ బై చెప్తుండడం విశేషం ఎన్నికల్లో ఓటమి తర్వాత విజయవాడ ఎంపీ అభ్యర్థి కెసిరేని నాని రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని తేల్చి చెప్పారు రెండు వేల ఎన్నికల్లో విజయవాడ పార్లమెంటు స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా గెలిచారు నాని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ ప్రభంచంలో నిలబడిన ముగ్గురిలో ఆయన ఒకరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సైతం ఆయన తప్పకుండా ఎంపీ అయ్యేవారు కానీ స్థానిక రాజకీయాల కారణంగా ఎన్నికలకు ముందు అనూహ్యంగా వైసీపీలో చేరారు కానీ ఆ పార్టీ ఘోర పరాజయంతో ఆయన డిప్రెషన్ కు గురయ్యారు ఇలా ఫలితాలు వచ్చిన ఒకటి రెండు రోజుల్లోనే రాజకీయాల నుంచి నిష్క్రమిస్తున్నట్లు ప్రకటించారు వైసీపీ నుంచి తొలి నిష్క్రమణ ఆయనదే మరోవైపు సినీ నటుడు అలీ సైతం రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు ప్రకటించారు తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని వెల్లడించారు ప్రత్యేక వీడియో ఒకటి విడుదల చేశారు ఆయన గత ఐదేళ్లుగా వైసీపీ వేదికలను పంచుకున్నారు ఆ పార్టీకి మద్దతుగా నిలిచారు మరోసారి జగన్ గెలవాలని బలంగా ఆకాంక్షించారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు పార్టీ అధికారంలోకి వస్తే కీలక పదవులు దక్కుతాయని భావించారు కానీ చివరకు ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారు పదవితో సర్దుకోవాల్సి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సైతం వైసీపీ తరఫున ఆయన పోటీ చేస్తారని ప్రచారం జరిగింది కానీ ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు వైసీపీకి మద్దతుగా ప్రచారం చేయలేదు వైసీపీ ఓడిపోవడంతో తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని చెప్పుకొచ్చారు ఇక నుంచి రాజకీయాలు మాట్లాడనని తేల్చేశారు మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని సైతం వైసీపీకి గుడ్ బై చెప్పారు రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు నాని వైసీపీ ఆవిర్భావంతో జగన్ వెంట అడుగులు వేశారు రెండు వేల పద్నాలుగులో ఓడిపారు రెండు వేల పద్దెనిమిదిలో గెలిచేసరికి జగన్ తన క్యాబినెట్లోకి తీసుకున్నారు డిప్యూటీ సీఎం పోస్టు కట్టబెట్టారు అయితే ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో మనస్తాపానికి గురయ్యారు ఏలూరు పార్టీ జిల్లా అధ్యక్ష పదవిని ముందుగా వదులుకున్నారు తర్వాత వైసీపీకి సైతం రాజీనామా చేశారు రాజకీయాల నుంచి తప్పుకుంటారని ప్రకటించి మాజీ మంత్రి ఉత్తరాంధ్ర సీనియర్ నాయకుడు ధర్మాన ప్రసాదరావు సైతం దూరంగా ఉన్నారు అసలు ఆయన వైసీపీలో ఉన్నారా లేదా అన్నది అర్థం కావడం లేదు ఎన్నికల్లో ఆయన ఘోరంగా ఓడిపారు యాభై రెండు వేల ఓట్ల తేడాతో ఓటమి సిట్టింగ్ మంత్రిగా ఉంటూ సీనియర్ నాయకుడిగా ఉన్నా అంత తేడాతో ఓటమి చవి చూడడంతో ధర్మాన తీవ్ర మనస్తాపానికి గురయ్యారు కొద్ది రోజుల పాటు రాజకీయాలకు దూరంగా గడపాలని నిర్ణయించుకున్నారు తన కుమారుడి భవిష్యత్తుకు భరోసా ఇచ్చే పార్టీలో చేరాలని భావిస్తున్నారు అయితే తాను రాజకీయాల నుంచి తప్పుకుని కుమారుడికి మార్గదర్శకం చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది ప్రస్తుతానికి ఆయన వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారు తాజాగా పోసని కృష్ణమురళి రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నట్లు ప్రకటించారు ఇక నుంచి తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని తేల్చి చెప్పారు అసలు తన వైసీపీలో సభ్యత్వం తీసుకోలేదని కూడా చెప్పుకొచ్చారు అయితే వైసీపీ ఆవిర్భవం నుంచి పోసాని కృష్ణమురళి పెన్నుదన్నుగా నిలుస్తూ వచ్చారు జగన్ కు మద్దతుగా రాజకీయ ప్రత్యర్థులకు వ్యతిరేకంగా మాట్లాడేవారు అనుచిత వ్యాఖ్యలు కూడా చేసేవారు వైసీపీ హయాంలో డెవలప్మెంట్ కార్పొరేషన్ అధ్యక్ష పదవిని చేపట్టారు గతంలో చేసిన అనుచిత వ్యాఖ్యల పరిణామాలు ఇప్పుడు ఎదుర్కొంటున్నారు ముప్పై కేసులు ఎదురవుతున్నాయి ఈ తరుణంలో ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు ప్రకటించారు మొత్తానికైతే నిష్క్రమణ ప్రకటనలు భారీగా వెలువడుతుండడం విశేషం